నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి సోమవారం వరకు వాతావరణం పైన వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే రాబోయే రోజుల్లో కువైట్ అంతటా క్రమంగా వాతావరణ మార్పులు ఉంటాయని వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు అంచనా వేశారు. సోమవారం వరకు స్థిరమైన వాతావరణ పరిస్థితులు కొనసాగుతాయని చెప్పి, ఆ పైన మేఘాలు మేఘావృతమయ్యి వర్షాలు ప్రారంభమవుతాయని చెప్పేసి, అలాగే వర్షాలు కురిసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని ఆయన పేర్కొనడం జరిగింది. కువైట్ దేశంలో ప్రస్తుతం తేలికపాటి వాయువ్య గాలులు వీస్తూ ఉన్నాయి. అవి మితమైన స్థాయిల వైపు కదులుతూ ఉన్నాయని చెప్పేసి వివరించారు. మంగళవారం నాటికి ఈ గాలులు వేరియబుల్ దిశగా మారుతాయని చెప్పేసి, మేఘాలు ఏర్పడటానికి అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తుందని ఆయన భావించారు. ఫలితంగా వారం చివరి వరకు వాతావరణం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని చెప్పేసి, అప్పుడప్పుడు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి అంచనా వేశారు. డిసెంబర్ పది నాటికి కువైట్లో శీతాకాలం వర్షాలు పడే అవకాశం పెరుగుతుందని చెప్పి, వాతావరణం మెరుగుపడటం మరియు ఈ ప్రాంతం వైపు వర్షపాత మేఘాల కదలిక దీనికి మద్దతు ఇస్తూ ఉన్నాయని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఈ సీజన్లో ప్రపంచ వాతావరణ మార్పులు పెరుగుతూ ఉన్న ప్రభావాన్ని కూడా ఆయన హైలైట్ చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాలలో వర్షపాతం ఆలస్యంగా పెరగటం మరియు చల్లటి ఉష్ణోగ్రతలు నమోదు చేస్తూ ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో తీవ్రమైన చలిగాలులు వీస్తూ ఉన్నాయని చెప్పేసి వెల్లడించడం జరిగింది. కాబట్టి సోమవారం వరకు మనం చూసుకుంటే ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అలాగే సోమవారం వరకు మనం చూసుకుంటే అప్పుడప్పుడు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.